హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి ఉల్లిపాయ పచ్చడి చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు నిలువ ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతి, వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఉల్లిపాయ పచ్చడికి ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి ఒక 1 మినిట్ వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి సన్నగా పొడుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను 4 గడ్డల ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి రబ్బలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఒక చుట్టూ మిక్సీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి మొత్తం పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం వేగనివ్వాలి. పోపంతా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు వేయటం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. దాని తర్వాత 1 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకున్న పచ్చడి మొత్తం వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకొని ఓసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. పచ్చడి అనేది సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్య నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.